హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు కొత్తగా వచ్చినటువంటి కొత్త మోడల్ దీపారాధన కుందులు అయితే మీకు చూపించబోతున్నానండి. మోడల్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇవి కింద పాట్ షేప్లో అయితే వస్తుందండి మోడలు. చాలా అందంగా ఉన్నాయండి. లుక్ అయితే చాలా చాలా బాగున్నాయండి. మంచి షేప్తో ఉన్నాయండి. ఇవి ఒక్కొక్కటిగా అయితే మనం చూద్దామండి. ఇప్పుడు ఇవన్నీ కూడా వెయిట్తో సహా అయితే నేను చూపిస్తానండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం చూద్దాము. చూసారా, షేప్ అనేది ఇలా వస్తుందండి. కింద స్టాండ్లో కుండ లాంటి షేప్ వస్తుందండి. ఇదండి షేపు. కింద పార్ట్లో డిజైన్ అయితే బాగా వచ్చిందండి. ఇది వచ్చేసి 32.5 గ్రామ్ పడుతుందండి. సింగిల్గా అయినా తీసుకోవచ్చు, లేదా మనం డబుల్గా అయినా తీసుకోవచ్చు. సైజుని బట్టి అయితే వెయిట్ ఉంటుందండి. ఇదైతే ఒకటి 32.5 గ్రామ్ అండి. ఒకటైతే 31.5 గ్రామ్ అండి. కొంచెం ఒక గ్రామ్ తేడా అయితే ఉన్నాయండి. ఇవి చాలా బాగున్నాయండి. ఇవి ఇలా లోపలైతే ఇలా వస్తుందండి. డిజైన్తో సహా లోపలైతే డిజైన్ ఇలా వస్తుంది. చూసారా, లోపలికి ఇలా అయితే పైన ఇలా వస్తుందండి. షేప్ మాత్రం చాలా చాలా బాగున్నాయండి. ఇది డిజైన్ ఇలా వస్తుందండి. పైన అయితే ఇలా వస్తుంది, కింద సైడ్ అయితే ఇలా వస్తుందండి. ఇది 31.5 గ్రామ్ అండి. ఇవి ఒక సైజ్ అండి. డిజైన్ కొంచెం మార్పు అండి. ఇదైతే 26.5 గ్రామ్ అండి. ఇది వచ్చి 27.5 గ్రామ్ అండి. ఒక గ్రామ్ తేడా అయితే ఉన్నాయండి. మనకి ఏ సైజులో కావాలన్నా తీసుకోవచ్చండి. ఒకటి కావాలన్నా తీసుకోవచ్చు, లేకపోతే రెండు కావాలన్నా కూడా తీసుకోవచ్చు. పైన అయితే ఇలా వస్తుందండి. లోపల సైడు ఇలా వస్తుంది. ఇది 26.5 గ్రామ్ అండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఇదొక షేప్ అండి. సైజు కూడా కొంచెం తేడా అండి. ఇది ఒకటి వచ్చేసి 16.5 గ్రామ్ ఒకటి, 15 గ్రాములు ఒకటి అండి. 1.5 గ్రామ్ తేడా అయితే ఉన్నాయండి. ఇవి మనకి ఎంత వెయిట్లో కావాలన్నా తీసుకోవచ్చండి. మన బడ్జెట్ని బట్టి అయితే మనము వెయిట్ అనేది మనం చూసుకోవచ్చు. ఇవి వచ్చేసి చిన్న సైజ్ అండి. ఇదొక షేప్ అండి. అంటే కుండ షేపే, కాకపోతే డిజైన్ మారిందండి. ఇదైతే 22 గ్రాములండి. కొంచెం చిన్న సైజ్ అండి.
ఇది ఒక సైజ్ అండి. ఇది వచ్చేసి 21.5 గ్రామ్ అండి. కొంచెం చిన్న సైజ్ అండి. ఈ కొత్త రకం దీపారాధన కుందులు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. ఇవి కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. నెక్స్ట్ ఇంకొక షేప్ అనేది చూపిస్తానండి. ఆ షేప్ దీపారాధన కుందులు అయితే చూద్దామండి ఇప్పుడు. ఇవండి. స్టాండ్ అంతా కూడా ఇలా కొండ షేప్లోనే వస్తుంది. కాకపోతే డిజైన్ రాకుండా ప్లెయిన్గా వస్తుందండి ఇట్లా. ఇవి డిజైన్ వచ్చాయి కదండి ముందు చూపించినవి. ఇవి మాత్రం డిజైన్ రాకుండా ప్లెయిన్గా వస్తుందండి. ఇలా అంతా కూడా ప్లెయిన్గా వస్తుంది. ఇది 26.5 గ్రామ్ అండి. ఇది వచ్చి 26 గ్రాములండి. షేప్ అనేది ఇలా ప్లెయిన్గా వస్తుందండి. ఇది కూడా ప్లెయిన్ షేప్ అండి. కాకపోతే సైజ్ అనేది కొంచెం చిన్నదండి. దీనికైతే వెయిట్ వేయలేదండి. ఇవి కొంచెం పెద్ద సైజ్ అండి. రెండు రెండు రకాల సైజులు అండి ఇవి. మనకి ఏ సైజులో కావాలన్నా కూడా రెండు తీసుకోవచ్చండి. ఇది ఒకటి వచ్చేసి 30 గ్రాములండి. లోపలైతే ఇలా వస్తుంది. ఇది 30.5 గ్రామ్ అండి. ఇంచుమించు సైజులండి ఇవి. ఇలా అయితే ప్లెయిన్గా వస్తుందండి. క్లీన్ చేసుకోవడం అనేది చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా, ఎంత కూడా ప్లెయిన్గా వస్తుంది. ఈ ప్లెయిన్ దీపారాధనకు మీకు ఎలా అనిపించాయో కమెంట్ చేయండి. నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవండి దీపారాధన కుందులు అనేవి మంచి లుక్తో అయితే ఉన్నాయండి. ఇవైతే కడ్డీల స్టాండ్లు అండి. ప్యూర్ సిల్వర్ అండి ఇవి కూడా. పైన అయితే ఎనామిల్ వచ్చిందండి. స్టాండ్ అయితే ఈ విధంగా వస్తుంది. పైన ఇలా వస్తుందండి. మంచి షేప్ అయితే ఉన్నాయండి. లుక్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. అగరవత్తుల స్టాండ్లు మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. మందిరంలో పెట్టుకొని అగరవత్తులు వెలిగించుకోవడానికి అయితే చాలా చాలా బాగుంటాయండి ఇవి. షేప్ అనేది కూడా చాలా బాగా వచ్చిందండి. అన్ని రకాల సైజులు అయితే వచ్చాయి. ఇది కొంచెం పెద్ద సైజ్ అండి.
చూసారా, గ్రీను రెడ్ ఎనామిల్ అయితే వచ్చిందండి. మధ్యలో అయితే డిజైన్ మాత్రం చాలా బాగా వచ్చింది. స్టాండ్ అయితే కింద ఈ విధంగా వచ్చింది. ఇలా ఉన్నాయండి. ఇది ఒక ఎనామిల్ అండి. మెరూన్ గ్రీన్ ఎనామిల్ అయితే వచ్చింది. డిజైన్ అయితే ఫ్లవర్ డిజైన్ వచ్చిందండి. ఇవి నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పుడు అలాగే వేరొక మోడల్ దీపారాధన కుందులు అయితే చూద్దామండి. ఇవైతే షేప్ వేరే వచ్చాయి. చూసారా ఎంత బాగున్నాయో. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. ఇవి ఒక రకం దీపారాధన కుందులండి. ఇవైతే ఇంతకుముందు చూపించాను, కాకపోతే ఇవి కొత్తగా వచ్చాయండి. చిన్న సైజు వచ్చాయండి. ఇవి చాలా చిన్నవండి. ఇవైతే పైన త్రిశూలంతో వచ్చినట్లు వచ్చాయండి. చాలా చాలా బాగున్నాయండి. మంచి లుక్తో ఉన్నటువంటి ఈ దీపారాధన కుందులు, కడ్డీల స్టాండ్లు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.